మార్గశిర మాసం చివరి ఆదివారం పురస్కరించుకొని సిద్దిపేట జిల్లాలోని కొమరవెల్లి కొండ సర్కిల్లో వెలిసిన కోరమీసాల మల్లన్న కళ్యాణం ఆలయ ప్రాంగణంలోని తోటబావి ప్రదేశంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కళ్యాణ మండపంలో మల్లికార్జున స్వామి, బలిజ మేడలమ్మ, గొల్లకేతమ్మల వివాహం వీరశైవ అర్చకుల వేద మంత్రోత్సవాల మధ్య కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారి కళ్యాణానికి రాష్ట్ర ప్రభుత్వ తరపున మంత్రి కొండా సురేఖ, దేవాదాయ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్ పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు సమర్పించారు. స్వామివారి కళ్యాణానికి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి పాల్గొన్నారు. మల్లన్న కళ్యాణంతో ప్రారంభమై బ్రహ్మోత్సవాలు మూడు నెలల పాటు జరగనున్నాయని ఆలయ అర్చకులు తెలిపారు. స్వామివారి బ్రహ్మోత్సవాలను తిలకించేందుకు రాష్ట్రంతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు హాజరు కానున్నారని తెలిపారు.
ఒక చేత శూలంబు. భక్తాగ్రగణులారా, ఇప్పుడిప్పుడే స్వామి అమ్మవార్ల దివ్యలీలా వైభవ కళ్యాణ మహోత్సవ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, అదేవిధంగా ముత్యాల తలంబ్రాలు, స్వామికి సమర్పించే వస్త్రం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ప్రార్థిస్తూ ఇప్పుడు స్వామివారికి వస్త్ర సమర్పణ. అభివస్త్ర
అలనాడు హిమవంతుని
వేడుతూ ఉంటుంది. ఆ స్వామి యొక్క స్తోత్రంలో కీర్తింపబడింది. లోకాలు అన్నీ కూడా బంధువులు మా శివయ్యకు లేరు. మీరు ఎంతో శివుడు కొమరెల్లి మల్లన్న స్వరూపంగా మీకు అల్లుడు అవుతున్నారంటే సంతోషపడండి. మరి ఈనాడు ఈ మహో కళ్యాణ మహోత్సవానికి ఏం చేశారు కనుక సంపదలకు తెలుసుకోవాలి. జీలకర్ర బెల్లమును అర్చక స్వాములు తామందరికి చూపిస్తూ ఉన్నారు. అందరూ దర్శనం చేసుకోవాల్సిందిగా మనవి. భక్తాగ్రగణ్యులారా, శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు ఎవరైతే అనరో వాళ్ళ నెత్తి మీద కూర్చుంటాయట. కాబట్టి అందరూ బిగ్గరగా అనాలి. ఇది కూడా మూడు సార్లే ఉంటుంది. అందరూ చేతులు జోడించుకొని పైకి లేపాలి. నమః పార్వతీపతయే.
నమ పార్వతీపతయే.
కొమరవెల్లి మల్లన్న యొక్క కళ్యాణ కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున మరి ఇక్కడికి భక్తులు విచ్చేయడమే కాకుండా అధికారులు, ప్రజాప్రతినిధులు కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. మరి ఎన్నికల కోడ్ ఉన్నా కూడా ఎలక్షన్ కమిషన్ వారు పట్టు వస్త్రాలు సమర్పించడానికి మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈరోజు మా చేతుల మీదుగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడమే కాకుండా అంగరంగ వైభవంగా జరిగినటువంటి కొమరవెల్లి మల్లికార్జున స్వామి మరి కళ్యాణాన్ని కన్నులారా తిలకించి, మరి ఇప్పుడే అయ్యగారులు చెప్పారు, మరి శివరూపంలో ఉన్నటువంటి కుమర మల్లన్న రూపంలో ఉన్నటువంటి శివుణ్ణి మరి ఈరోజు దర్శించుకొని మనం ఏమైనా తెలిసి తెలియక చేసిన పాపాలు ఏమైనా ఉంటే కూడా అవన్నీ తొలగిపోతాయి, మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి వారు చెప్.